అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension ప్రతి బ్రేకింగ్ న్యూస్ మన ఛానల్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఆసరా పెన్షన్ పొందని వాళ్ళు, అంటే ఇంకా మీకు చేతికి రాని వాళ్ళు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక రాని వాళ్ళు మాత్రమే ఈ రెండు చేయండి. వచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలపండి వచ్చినాయి అని చెప్పేసి. ఇక మన సబ్స్క్రైబర్ ఆల్రెడీ ఒకరు కామెంట్ చేశారన్నమాట, 4016 రూపాయలు పడినాయని. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడే ఆసరా పెన్షన్ 4016 రూపాయలు పడ్డాయి, ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సో మరొకసారి కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందని ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు కొత్త రెండు శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. Let's get start into this video. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలకు సంబంధించి సో ఏవైతే నిధులు మిగిలిన బడ్జెట్ ఉందని తెలిపిందనమాట. దాంతోనే డిసెంబర్ 31 వచ్చేస్తుంది. అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఇచ్చే విషయంలో ఆలస్యం చేస్తూ వచ్చింది. అయితే కొన్నిసార్లు 15వ తేదీ వచ్చినా ఈ గవర్నమెంట్ ఉద్యోగులకు ఫస్ట్ డబ్బులు వేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ముందుగా నిధులు వచ్చాక ఈ ప్రభుత్వానికి ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడం ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారింది. వచ్చే రెవెన్యూతో ముందుగా జనవరి మొదటి వారంలోనే జీతాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే మనకు ఈ ఫస్ట్ జీతాలు ఇచ్చాక రెండో వారంలో అంటే మనకు ఈ 14 తారీఖు లోపు, అంటే 14 లోపలే ఈ ఆసరా పెన్షన్కి సంబంధించిన డబ్బులు అయితే మీ చేతికి వచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే పండుగ లోపే ఈ అవసరాలకు డబ్బులు అవసరం ఉంటుంది కాబట్టి ప్రజలకు ఈ ఆసరా పెన్షన్ కావచ్చు, ఈ కొత్తగా ప్రవేశపెట్టిన పెన్షన్దారులకు ఆల్రెడీ తీసుకునే వారికి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కొత్త వారికి ఇంకొంచెం డిలే అయితే అవుతుంది. అంటే జనవరికి సంబంధించిన పెన్షను, అదేవిధంగా ఫిబ్రవరికి సంబంధించిన పెన్షను రెండు కలిపి వేసే అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఒక నెలదే ఇస్తారన్నది క్వశ్చన్ మార్క్గా ఉంది. అయితే కొత్త వారు మాత్రము ఈ ప్రజాపాలన దరఖాస్తుల్లో మీరు కొత్త వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. పాతవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యథావిధిగా డబ్బులు వస్తాయనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టమైతే చేసినారు. అయితే ఆల్రెడీ పడుతున్న వాళ్ళు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. కొత్త వారికి మాత్రమే ఫిబ్రవరి నుండి పడతాయా లేదంటే జనవరి నుండే స్టార్ట్ అవుతుందా అన్నది క్వశ్చన్ మార్కు. ఒకవేళ జనవరిలో పడకపోతే ఫిబ్రవరిలో జనవరి ఫిబ్రవరి రెండు కల్పిస్తారన్న దానిపైన నేను ఎప్పటికప్పుడు తాజా అప్డేట్తో ముందుకైతే వస్తాను అనమాట. అయితే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి బ్రేకింగ్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, పడిన వారు కామెంట్ సెక్షన్లో తెలపండి ఆసరా పెన్షను. పడని వారు మాత్రము ఈ వీడియోకి ఒక లైకు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇవి రెండు చేస్తే నేను చేసే ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మేము ముందుకు వస్తుంటాను. So thanks for watching. జై హింద్.